హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మా పాల గిన్నె మొత్తం మాడిపోయిందండి. పాలన్నీ మాడిపోయాయి. చూడండి, ఎంత తోమినా కూడా అస్సలు రావట్లేదండి. 2-3 రోజుల నుంచి నానబెట్టానండి, అయినా రావట్లేదు. మా అమ్మగారు ఒక చిన్న చిట్కా చెప్పారండి. మనము ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. మాడిపోయిన గిన్నెని పెట్టుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. పోసుకున్న తర్వాత చూడండి, మా అమ్మగారు చెప్పిన చిట్కా అండి ఇది. 2-3 రోజుల నుంచి అలాగే ఉంచేసానండి, అది అస్సలు రావట్లేదు ఎంత గీరినా కూడా. చూడండి, ఒక స్పూన్ అయితే తినే సోడా వేసేయండి. ఒక స్పూన్ తినే సోడా అండి. తర్వాత సర్ఫ్ అండి, మనము ఏ సర్ఫ్ అయినా తీసుకోవచ్చు. సర్ఫ్ అయితే కొద్దిగా వేసుకున్నానండి. చూడండి, సర్ఫు తినే సోడా అండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి మనము నీళ్లు పోసుకున్న తర్వాత తినే సోడా కొద్దిగా సరుపు వేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చేస్తుందో మొత్తము. నేను ఈ చిట్కా తెలియక 4 రోజుల నుంచి అలాగే ఉంచేసానండి పాల గిన్నెని. చూడండి, నీళ్లు మరిగే కొద్దీ అదంతా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, మా అమ్మగారు చెప్పారండి ఈ చిట్కా. చూడండి ఎలా మొత్తము గీరుతంటే ఎలా వచ్చేస్తుందో చూడండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా మాడిపోతే ఇలాగే చేయండి. చిన్న చిట్కాతో చక్కగా మనం గిన్నె మళ్ళీ మన మామూలు గిన్నెలాగా వచ్చేస్తుందండి. చూడండి, గీరతంటే వచ్చేస్తుంది. చూడండి, పొయ్యి మీద ఉంచిన తర్వాత ఒక పావు గంట సేపు అలాగే ఉంచేయండి. అది ఎలా మరుగుతుందో అలా అంతా ఊడొచ్చేస్తుందండి. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, ఈ విధంగా ఇలా పొంగుతున్నప్పుడే మొత్తం గీరేయాలండి. చూడండి, ఈ విధంగా గీరుతంటే మొత్తం ఊడొస్తుంది. చూడండి, నాకు ఈ చిట్కా తెలియక 2-3 రోజులు అలాగే పక్కన పెట్టేశానండి మాడిపోయిన గిన్నెని. చూడండి, మా అమ్మగారు చెప్పారండి. చూడండి చక్కగా ఎలా వచ్చేస్తుందో. పొయ్యి మీద ఉంచేసి అలాగే చేయండి. తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసేయండి. వంపేసిన తర్వాత చూడండి ఇలా అయితే వచ్చేసింది.
చూడండి ఎలా వచ్చిందో. మన దగ్గర స్టీల్ పీస్ ఉంటుంది కదండి, ఆ స్టీల్ పీస్తో బాగా మొత్తం చక్కగా రుద్దుకుందామండి. చూడండి ఎలా వచ్చేస్తుందో. మొత్తం ఇలాగా స్టీల్ పీసుతో ఇలా కడిగేసుకోండి మొత్తము. చూడండి ఎలా ఊడొచ్చేస్తుందో. ఒక స్పూన్ తినే సోడా, ఒక స్పూన్ సర్ఫ్ అండి. చక్కగా స్టవ్ మీద పెట్టేసేసి మాడిపోయిన గిన్నెని మరిగించేస్తే చూడండి ఎలా ఊడొచ్చేసిందో మొత్తము. చూడండి మొత్తం, చూడండి ఎంత చక్కగా తళతళ మెరిసిపోతుందో. మాడిపోయిన గిన్నె కాస్త కొత్త దానిలాగా మారిపోయింది చూడండి. ఈ చిన్న చిట్కాని మీరు కూడా మీ ఇంట్లో ఉపయోగించండి. మాడిపోయిన గిన్నెల మీదేనండి, మాడిపోతే అలా ఉపయోగించండి. చూడండి కొత్త దానిలాగా అయిపోయింది. చాలా చాలా బాగుంది కదండి. మాడిపోయిన గిన్నె కాస్త కొత్త గిన్నెలాగా మారిపోయింది చూడండి. ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. చూడండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.